Hi, this is Bharathi. Welcome back to our channel Andhralo Ammakutti. అందరూ ఎలా ఉన్నారని నేనైతే చాలా బాగున్నా. మీరందరూ ఎలా ఉన్నారు కింద కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఈరోజు రెసిపీ ఏంటి అంటే సడన్గా రొయ్యల కర్రీ. ఎందుకంటే ఇక్కడ హైదరాబాద్లో ఫుల్ వర్షం పడుతుంది, కొంచెం స్పైసీగా తినాలనుకున్నాను. సో అందుకే బగారా రైస్ అండ్ కర్రీ అయితే ప్రిపేర్ చేశాను. ఓన్లీ ఈ వీడియోలో కర్రీ రెసిపీ మాత్రమే మీతో షేర్ చేసుకోబోతున్నాను. అంతకన్నా ముందుగా ఒక ఇంపార్టెంట్ అయిన విషయం మీతో షేర్ చేసుకోవాలండి. నేను ఇది సపరేట్ వీడియో చేయాలి, అది ఉగాది తర్వాత చేయాలని ఫిక్స్ అయి ఉన్నాను నేను ఇన్ని రోజుల నుండి, దాదాపు 6 మంత్స్ నుండి. కానీ ఈ 6 మంత్స్లో నేను కొన్ని రీసెంట్గా ఒక 2 to 3 days నుండి ఒక వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నా పికిల్స్ మీద. సో నాకు అసలు ఆ వీడియో పోస్ట్ చేయాలన్నా కూడా ధైర్యం అనేది సరిపోవట్లా, ఎక్కడ ఇది కరెక్ట్ కాదు అని ఎవరు ఏమంటారా అనేది. బట్ నాదైతే జెన్యూన్ అని నేను ప్రూవ్ చేసుకోవాలనుకుంటున్నా, అందుకే ఈ వీడియో కొడుతుంది కూడా. నేనైతే రీసెంట్గానే పికిల్స్ అవి స్టార్ట్ చేశాను. ఆల్రెడీ డిస్ట్రిబ్యూట్ అయితే అవుతున్నాయి చుట్టుపక్కల. బట్ నేనేంటంటే మనకు సబ్స్క్రైబర్స్ కానీ ఫ్రెండ్స్కి కానీ ఇంకెవరన్నా ఇంట్రెస్ట్ ఉంది అంటే వాళ్ళైతే నాకు మెసేజ్ చేయండి అండి. అది వెజ్ అనే నాన్ వెజ్ పికిల్ అనే చెప్పను, వెజ్ పికిల్స్ అయినా సరే అందరికీ చాలా ఫేవరెట్ అయిన ఉసిరికాయ పికిల్ నాకు చాలా ఫేవరెట్, మనం అందులో ఎక్స్పర్ట్ అనమాట. సో ఆ పికిల్ పౌడర్లు ఉన్నాయి, పౌడర్ మీన్స్ కారపొళ్ళు ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే నాకు కింద డిస్క్రిప్షన్లో కామెంట్ బాక్స్లో కానీ లేకపోతే ఇన్స్టాలో డైరెక్ట్ మెసేజ్ చేయండి అండి.
పసుపు ఉప్పు వేసి మంచిగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి.
నేను దీనికైతే సపరేట్ వీడియో అయితే కొడతాను.
ఒక హాఫ్ అన్ అవర్ వరకు ఇలానే మనం పక్కన పెట్టుకోవాలి.
ఎందుకంటే శ్రీమగువ పేజ్ ఎలా అయితే సగంలో ఆగిపోయిందో అలా కాకుండా నేను షాప్ ద్వారా దీన్ని ముందు ఇంప్లిమెంట్ చేయాలనుకుంటున్నా, అందుకే ఈ వీడియోలను షేర్ చేసేస్తున్నాను.
ఇప్పుడు కర్రీ ప్రాసెస్ అయితే చూసేద్దాం.
Please trust me and support me. ఇంకా రొయ్యల కూర ప్రాసెస్ అయితే చూసేసేయండి. ఎందుకు ఇక్కడ కూడా వాయిస్ ఓవర్ ఇస్తున్నానంటే ఆల్రెడీ పాన్ పెట్టి ఆయిల్ అనేది రెగ్యులర్ కాబట్టి ఏం చెప్పట్లేదు. పికిల్స్ కానీ కారపొడులు కానీ ఇంకా ఏవి కావాలన్నా సరే అవైలబుల్గా ఉంటాయండి. తొందరలో ఒక గుడ్ న్యూస్తో నేను మీ ముందుకు రాబోతున్నాను. Wait and watch and support me. Thank you.
నేను ముందుగానే ఆనియన్ పచ్చిమిర్చి అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఈ పచ్చిమిర్చి జీడిపప్పు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఈ మిర్చి అన్నది వెంటనే యాడ్ చేయాలి. చూసారా ఇక్కడ జీడిపప్పు అయితే ఫ్రై అయింది, గోల్డెన్ కలర్లోకి వచ్చేసింది. ఇప్పుడు మిర్చిని అయితే యాడ్ చేస్తున్నా. ఏవి ఫ్రై చేసినా లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే ఫ్రై చేయండి. మిర్చి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత వెంటనే ఒక 10 సెకండ్స్ 15 సెకండ్స్ లోపే ఆనియన్స్ అన్నవి యాడ్ చేసేయాలి.
ఆనియన్స్ అయితే అన్నీ ఇలా యాడ్ చేసేస్తున్నాను. ఇంకా ఆనియన్స్ అన్నవి మంచిగా ఫ్రై అవ్వాలి. లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే ఫ్రై చేయండి. ఓకే, నేనైతే అన్నీ మంచిగా కలబెట్టేసేసాను. లిడ్ పెట్టేస్తున్నాను. ఒక 5 మినిట్స్ తర్వాత చూద్దాం. కరివేపాకు కూడా వేసేసేసాను. ఒక 2 రెమ్మలు, అంటే ఒక చిన్న సైజ్ కప్. ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది కరివేపాకు వేయడం వల్ల. చూసారా, మొత్తం కలియబెట్టేసేసి మళ్ళీ ఇంతకు ముందు 5 మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టాం కదా, కుక్ చేసాం. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 5 మినిట్స్ సరిపోతుంది. Let's go.
ఇక్కడ పర్టికులర్గా కరివేపాకు గురించి ఎందుకు చెప్పానంటే, చాలామంది నాన్ వెజ్ పికిల్లో కరివేపాకు వేసుకోవడానికి ఇష్టపడరు. కానీ కరివేపాకు వేయడం వల్ల ఫ్లేవర్ అయితే బాగుంటుంది. అది ఏ నాన్ వెజ్ అయినా సరే, మటన్ అవ్వచ్చు, చికెన్ అవ్వచ్చు, ఫిష్ అవ్వచ్చు, ప్రాన్స్, ఏ దేంట్లో అయినా బాగుంటుంది. అందుకే మెన్షన్ చేసాను.
ఆనియన్స్ అయితే మంచిగా ఫ్రై అయ్యేదాకా లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే ఫ్రై చేయండి. అవి రెడీ గోల్డెన్ కలర్లోకి వచ్చేదాకా ఫ్రై చేస్తాను నేను. ఎందుకంటే నేను ఈ కర్రీ ఒక వీడియో చూసి ఇన్స్పైర్ అయ్యి మరీ చేస్తున్నా. ఏం వీడియో చూసి చేస్తున్నా అన్నది లాస్ట్లో చెప్తాను చూడండి. మగ్గడమే, మగ్గేదాకా ఊరుకోను నేను ఇంక ఈసారి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదా, ఇది పచ్చివాసన పోయి మంచి స్మెల్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి లో ఫ్లేమ్లో. 5 నిమిషాల తర్వాత మనం లిడ్ ఓపెన్ చేసి చూస్తే వా, చూసారా, ఆయిల్ అంతా పైకి వచ్చేసేసింది. ఇంకోటి చూపిస్తాను నేను మీకు. ఇప్పుడైతే వర్షం కూడా స్టార్ట్ అయిపోయింది. నేను కిచెన్ సైడ్ ఉన్నాను, సో నేను అందుకే ఇటు బ్యాక్ సైడ్ చూపిస్తున్నాను. కింద తెలుస్తుందా? ఆఫ్టర్నూన్ 2:30 అయింది కరెక్ట్గా, వర్షం స్టార్ట్ అయింది. నేను ఇక్కడ కారం అయితే కొంచెం ఎక్కువ యాడ్ చేస్తున్నాను, ఎందుకంటే ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాను కాబట్టి. కానీ కారం కూడా ఎందుకంటే వెదర్ చల్లగా ఉంది కదా, కొంచెం స్పైసీగా బాగుంటుందని. ఒక స్పూన్ సరిపోతుంది, బట్ మనం 2 స్పూన్స్ రెడ్ చిల్లీ పౌడర్ని అయితే యాడ్ చేసాము. ఫ్లేవర్ అయితే ఎక్దమ్ మస్త్ వచ్చింది. నేను కూడా తెలంగాణ స్లాంగ్ నేర్చుకోవడానికి ట్రై చేస్తున్నా. అండ్ యాజ్ యూజువల్ జీరా పౌడర్, గరం మసాలా, ధనియా పౌడర్ వేసి మిక్స్ చేసి కొద్దిగా గ్రేవీ కోసం వాటర్ అయితే యాడ్ చేసేస్తాను. ఇంకా మిక్స్ చేసేసి పక్కన పెట్టి, నాకు ఒక విషయం చెప్పండి, ఎంతమంది ప్రాన్స్ కర్రీ, I mean రొయ్యల కూర చేసినాక ఇంట్లో కర్రీ రైస్లో తినకుండా ఓన్లీ పీసెస్ వరకు తింటారు? కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా ఇంట్లో కూడా ఉన్నారండి, అందుకే అడుగుతున్నా నేను. కొద్దిగా గ్రేవీ కోసం మాత్రమే వాటర్, కొద్దిగానే అన్ని వాటర్ పోసాను అనుకోకండి. అవి కొద్దిగా ఒక 5 మినిట్స్ బాయిల్ చేసేపాటికి అంతా సెట్ అయిపోతుంది. ఎందుకు మనకి అలా వచ్చిందంటే, నేను ఇందులో చెప్పకుండా ఏం చేశానంటే ఒక సీక్రెట్ మసాలా కూడా యాడ్ చేశాను. అందుకోసమే నేను ఆ మసాలా ఏం మసాలా యాడ్ చేశానని చెప్పాల. చూసారా ఎంత తిక్కుగా ఉందో? తిక్కుగా వచ్చిందని మీరు అనుకుంటున్న మసాలా అయితే కాదండి. ఇంకా ఫైనల్ టచ్ మన కొత్తిమీరతో ఇచ్చేద్దాం. అంతే, వేడి వేడిగా రొయ్యల కూర అయితే రెడీ అయిపోయింది. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి అండ్ అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ప్లీజ్.